కాసేపట్లో ఎన్టీఆర్ జిల్లాలోకి సీఎం జగన్ బస్సు యాత్ర ఎంట్రీ ఇవ్వనుంది. తాడేపల్లిలోని లంచ్ బ్రేక్ పాయింట్ నుంచి సీఎం జగన్ బయలుదేరారు. కనకదుర్గమ్మ వారధి మీదుగా విజయవాడ సిటీలోకి సీఎం జగన్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ప్రస్తుతం సీఎం జగన్ బస్సు యాత్రను లైవ్ ద్వారా చూద్దాం. ఎన్టీఆర్ జిల్లాలోకి జగన్ బస్సు యాత్ర మరి కాసేపట్లో ఎంట్రీ ఇవ్వబోతోంది. ప్రస్తుతం జనసందోహం నడుమ సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున జనం జగన్ బస్సు యాత్రకు మద్దతుగా సంఘీభావంగా బస్సు యాత్రలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా జెండాలు చేతపట్టుకుని జై జగన్ నినాదాలతో ఆ ప్రాంతమంతా మారుమోగుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం కనకదుర్గమ్మ వారధి మీదుగా విజయవాడ సిటీలోకి ఎంట్రీ అవుతోంది జగన్ బస్సు యాత్ర. ప్రస్తుతం ఆ దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. ఎక్కడకు వెళ్ళినా జగన్ బస్సు యాత్రకు బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఇసుకేస్తే రాలనంత జనం తండోపతండాలుగా జై జగన్ నినాదాలతో ఎక్కడ చూసినా మారుమోగుతున్న దృశ్యాలే చూస్తున్నాం. ప్రస్తుతం అదే సిచ్యువేషన్ కనకదుర్గమ్మ వారధి మీదుగా విజయవాడకు ఎంట్రీ అవుతున్న జగన్ బస్సు యాత్ర కూడా అటువంటి ఆదరణే లభిస్తూ ఉంది. ఎక్కడికక్కడ వైసీపీ జెండాలు చేతబట్టి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా జై జగన్ నినాదాలతో జగన్ బస్సు యాత్రకు మద్దతుగా సంఘీభావంగా పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, కార్యకర్తలు అక్కడకు చేరుకుని ఆ బస్సు యాత్ర వెనుక వెళ్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం.
నవ్యాంధ్ర కొరకు నవరత్నమాల తెచ్చావు ప్రేమతోని, రాజీ లేక పోరాడు నీతో ఉంటాము నమ్ము స్వామి.
సీఎం జగన్ బస్సు యాత్ర ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించిన దృశ్యాలు ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. పెద్ద జన సందోహం నడుమ జగన్ సీఎం జగన్ బస్సు యాత్ర అయితే కొనసాగుతోంది. ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున సీఎం జగన్ను చూసేందుకు అభిమానులు కావచ్చు, వైసీపీ శ్రేణులు కావచ్చు, పెద్ద ఎత్తున ప్రజలు ఆ జగన్ బస్సు యాత్రకు వద్దకు చేరుకుంటున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూస్తున్న వైసీపీ జెండాలు చేతపట్టుకుని జై జగన్ నినాదాలతో ప్రతి ఒక్కరు కూడా హోరెత్తిస్తున్న దృశ్యాలే చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తూ జగన్ బస్సు యాత్ర ముందుకు సాగుతూ ఉన్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఇసుకేస్తే రాలనంత జనం ప్రస్తుతం అక్కడ మనం చూస్తున్న దృశ్యాల్లో కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున సీఎం జగన్ను చూసేందుకు, ఆయనతో కరచాలనం చేసేందుకు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుంటున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం.
రాజా, ఈ కాలు కొంచెం దగ్గర పెట్టుకో.
నువ్వు కూర్చున్నావా?
ఆ. అదే నిలబడితే ఇబ్బంది అవుతుంది అన్నావుగా.
ఎన్టీఆర్ జిల్లాలోకి సీఎం జగన్ బస్సు యాత్ర ఎంట్రీ అవుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున సీఎం జగన్ కు స్వాగతం పలికేందుకు, ఆయన బస్సు యాత్రను విజయవంతం చేసేందుకు ప్రతి కార్యకర్త, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలివస్తున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. మరోవైపు అక్కడ గజమాలతో ఆయన్ని సత్కరించేందుకు, గజమాలతో ఆయన్ని స్వాగతం పలికేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూస్తున్నా వైసీపీ జెండాలు పట్టుకుని మహిళలు, చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తమ సీఎం జగన్ను చూసేందుకు, ఆయనతో కుదిరితే నాలుగు మాటలు మాట్లాడేందుకు, కరచాలనం చేసేందుకు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, సీఎం జగన్ బస్సు యాత్రకు పెద్ద ఎత్తున ఆదరిస్తున్న దృశ్యాలే ప్రతి ప్రాంతంలోనూ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలోకి సీఎం జగన్ బస్సు యాత్ర ఎంటర్ అవుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. అలాగే ఘన స్వాగతం పలుకుతున్నారు పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు. సీఎం జగన్ను చూసేందుకు పెద్ద ఎత్తున వయసుతో సంబంధం లేకుండా ప్రతి వయసు వారు, మహిళలు పెద్ద ఎత్తున సీఎం జగన్ బస్సు యాత్రలో పాల్గొనేందుకు ముందుకు వస్తున్న దృశ్యాలైతే ఎక్కడ చూస్తున్నా కనిపిస్తూ ఉన్నాయి.
చాలు చాలు, నువ్వు హైట్ లా. రెడీ.
సీఎం జగన్ బస్సు యాత్ర ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తోంది. పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇసుకేస్తే రాలనంత జనం సీఎం జగన్ బస్సు యాత్రలో పాల్గొన్నారు. ఆయనను ఒక్కసారి చూడాలి, ప్రత్యక్షంగా చూడాలి అనే ఒక ఒక ఆనందంతో పెద్ద ఎత్తున ఆయన అభిమానులు చేరుకుంటున్నారు. దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మహిళలు కూడా సీఎం జగన్ బస్సు యాత్రలో పాల్గొన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇడుపులపాయలో మొదలైన సీఎం జగన్ బస్సు యాత్ర విజయవంతంగా ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలోకి ఎంటర్ అవుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికి బస్సు యాత్ర వెళుతున్నా కూడా పెద్ద ఎత్తున జనం బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఆయనతో మాట్లాడేందుకు, ఆయనతో కరచాలనం చేసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు బస్సు యాత్రలో పాల్గొంటున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. దారి పొడవునా ఆయనకు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతున్నంతసేపు కూడా ప్రతి జిల్లాలో కూడా ప్రజలతో ముఖాముఖిలో పాల్గొంటున్నారు, బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం సీఎం జగన్ బస్సు యాత్ర ఎన్టీఆర్ జిల్లాలోకి అయితే ఎంట్రీ ఇచ్చింది. మనం ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా వైసీపీ జెండాలు చేతపట్టుకుని ప్రజలు సీఎం జగన్కు ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాలు చూస్తున్నాం. పెద్ద పెద్ద గజమాలతో ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని కూడా సీఎం జగన్ ఆప్యాయంగా పలకరిస్తూ ఉన్నారు, అభివాదం చేస్తున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ జిల్లాలోకి సీఎం జగన్ బస్సు యాత్ర ఎంట్రీ అవుతున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. వయసుతో సంబంధం లేకుండా మహిళలు కూడా పెద్ద ఎత్తున సీఎం జగన్ను చూసేందుకు బస్సు యాత్రలో పాల్గొంటున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎండ కాదు, వర్షాన్ని కాదు, దేన్ని లెక్క చేయకుండా సీఎం జగన్ను చూడాలి, ఈ బస్సు యాత్రను విజయవంతం చేయాలంటూ కూడా తమ అభిమానాన్ని చాటుకునేందుకు ఈ రకంగా పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్న దృశ్యాలు చూస్తున్నాం. ప్రస్తుతం సీఎం జగన్ ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తూ బస్సులో వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ జిల్లాలోకి సీఎం జగన్ బస్సు యాత్ర ఎంట్రీ ఇచ్చింది. తాడేపల్లిలోని లంచ్ బ్రేక్ పాయింట్ నుంచి సీఎం జగన్ బయలుదేరారు. కనకదుర్గమ్మ వారధి మీదుగా విజయవాడ సిటీలోకి సీఎం జగన్ ఎంట్రీ ఇస్తూ ఉన్నారు. సీఎం జగన్ కు స్వాగతం పలికేందుకు వైసీపీ క్యాడర్ భారీగా కనకదుర్గమ్మ వారధి వద్దకు చేరుకున్నారు. మరోవైపు విజయవాడలో స్వల్ప వర్షం కురిసింది. వారధి వద్ద సీఎం జగన్ కు ఘన స్వాగతం పలికారు పార్టీ శ్రేణులు.